తిరుమలలోని విమాన వెంకటేశ్వర స్వామి వారి దర్శనం మోక్షదాయకమంటారు. అందుకు కారణమేంటో చరిత్ర పూర్వాపరాల్లోకి వెళితే అది విజయనగర చక్రవర్తిగా సాళువ నరసింహదేవరాయలు ఉన్న 16వ శతాబ్దంలోని కాలం. ఆ సమయంలో చక్రవర్తి దోష నివారణార్థం ఆలయం మూసి లోపల కొన్నేళ్లపాటు ఎన్నో పూజలు జరిపారట. ఆలయంలో వైఖానస పారంపర్య అర్చకుడి స్థానం ఖాళీ కావడంతో ఆపద్ధర్మంగా మధ్వ సాధువు గురువు వ్యాసరాయల వారు 12 ఏళ్లపాటు శ్రీవారి అర్చకత్వాన్ని నిర్వహించారట. ఆలయం మూసివేసినందున స్వామి దర్శనార్థం తిరుమల వచ్చిన భక్తులకు విమాన వెంకటేశ్వర స్వామివారి దర్శనం కల్పించారట. అప్పటికే శ్రీవారి ఆలయంలోని ప్రధాన ఆలయమైన ఆనందనిలయ విమానంపై వాయువ్య దిశగా ఓ శ్రీనివాసుని శిల్పం ఉంది.
నారాయణ హరి నారాయణ హరి వెంకట శరణు వెంకట శరణు.
వ్యాసరాయలు అర్చకునిగా ఉండగా ఆయనే ఆ శిల్పానికి ప్రాణప్రతిష్ఠ చేశారట. ఆనంద నిలయం లోపల ఉన్న మూల విరాన్మూర్తిని పోలి ఉంటారు విమాన వెంకటేశ్వర స్వామివారు. వ్యాసతీర్థుల వారు విమాన వెంకటేశ్వర స్వామివారిని ఆరాధించి మోక్షం పొందినట్లు స్థల పురాణం. అందుకే ఆనాటి నుండి విమాన వెంకటేశ్వర స్వామివారు మోక్షప్రదాయకులని అంటారు. విమాన వెంకటేశ్వర స్వామివారిని గుర్తించేందుకు, భక్తులు దర్శించుకునేందుకు వీలుగా 1982లో ఆనందనిలయ విమానం బంగారు పూత పూస్తున్నప్పుడు విమాన వెంకటేశ్వరుని గుర్తుపట్టడానికి వెండి మకర తోరణం పెట్టించి బాణం గుర్తుతో సూచించే ఏర్పాటు చేసింది తిరుమల తిరుపతి దేవస్థానములు. ఆ సమయంలో కోరిన కోర్కెలు తీర్చే కోనేటి రాయుణ్ణి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన అనంతరం స్వామివారి తీర్థం శఠారీ తీసుకుని సాష్టాంగ నమస్కారం చేసుకుని బయటకు నడుస్తూ ఉంటే ఆలయంలో రెండవ అంతస్తు వాయువ్యం మూల చాలామంది భక్తులు ఆగి తలెత్తి చూస్తూ ఉంటారు. శ్రీవారి మూల విరాట్టును దర్శనం చేసుకుని ప్రదక్షిణంగా ఆలయం చుట్టూ తిరిగి వచ్చే దారిలో భక్తులు హుండీ వద్దకు వెళ్లే ముందు విమాన వెంకటేశ్వర స్వామిని ఉత్తర భాగంలో మెట్లు గట్టు ఎక్కి మరీ దర్శనం చేసుకుంటూ ఉండే దృశ్యం వీక్షించే ఉంటాం. అందుకే ఆలయంలోని శ్రీవారిని దర్శించుకున్నా ఈ విమాన వెంకటేశ్వర స్వామివారిని కూడా ఎలాగైనా దర్శనం చేసుకోవాలని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అంతేకాదు, లోపల ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం రద్దీ కారణంగా బాగా చేసుకోలేకపోయామే అని మదనపడే భక్తులకు స్వాంతన ఇచ్చే స్వామివారు విమాన వెంకటేశ్వర స్వామివారు.